కన్యాకుమారికి వచ్చేస్తున్నాం.
కన్యాకుమారి
ప్రయాణంలో కన్యాకుమారి ఎన్నో స్టేషన్,
లాస్ట్ స్టేషన్.
మరి ప్రాణంలో లాస్ట్ స్టేషన్.
Oh you naughty. ఇదేంటి చుక్కు పెట్టా?
ఓటేసిన వాళ్ళకి వేలు మీద చుక్కెందుకు పెడతారు?
ఒకసారి ఓటు వేసిన వాళ్ళు మళ్ళీ ఓటు వేయకుండా.
ఇది అందుకే.
You silly crazy.
Anjibabu ఎక్కడ?
Yes sir.
నీ ఫ్రెండ్ కామరాజు ఎక్కడ? టైంకి ఆఫీస్కి రాని వాళ్ళు నా కంపెనీలో ఉండక్కర్లేదు.
అది కాదు సార్, ఆఫీస్ కన్నా బయలుదేరాడు సార్, మధ్యలో ఏదో పని వచ్చింది, నన్ను వెళ్ళమన్నాడు సార్.
అయితే తప్పంతా నీదే.
నేనేం చేశాను సార్?
ఏం చేయటం ఏమిటో? చేతులు ఊపుకుంటూ ఆఫీస్కి వచ్చేవాడివి చెయ్యి పట్టుకుని నీ ఫ్రెండ్ ఆఫీస్కి లాక్కు రాలేవు.
I'm sorry sir.
K Kamaraju, sales executive.
నా స్థానాన్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. Good morning sir.
ఏం గుడ్ మార్నింగ్ అయ్యా, గుడ్ ఆఫ్టర్నూన్ కూడా దాటిపోయింది. ఆఫీస్కి రాకుండా నువ్వు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావయ్యా?
ఎక్కడికి వెళ్ళినా మీరు నన్ను తలుచుకుంటారని తెలిసి ఆ వ్యవహారానికి చుక్క పెట్టొచ్చేశాను. ఇవాళ రేడియో న్యూస్ విన్నారా?
వెళ్ళలేదు. ఏ,
ప్రభుత్వం ఒక కొత్త పథకం పెట్టింది.
నువ్వు ఆఫీస్కి లేటుగా వచ్చినందుకు నేను తిట్టా ఓ కొత్త పథకం వేస్తున్నావా?
నో నో సార్, మీ ఆఫీస్కి రాజీనామా ఇచ్చేసి నేను కూడా కొత్తగా ఓ ఫ్యాన్ల వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను.
రాజీనామా చేస్తావా? ఏమొచ్చింది?
ప్రభుత్వం ఇంటింటికో ఉచిత పంకా పథకం పెట్టింది. ఆ ఆ ఫ్యాన్లు సప్లై చేసే ఆర్డర్ పట్టాననుకోండి, మన రాష్ట్రం మొత్తం మీద ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఫ్యాన్లు సప్లై చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఫ్యాన్ కి కనీసం రూపాయి లాభం వేసుకున్న ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల లాభం.
కోటి ఇరవై ఐదు లక్షల లాభమే.
Yes, just one crore twenty five lakhs. అందుకే రాజీనామా. వస్తా.
ఆగు బాబాబు, ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో. ఎందుకులే డైరెక్ట్ గా కాళ్లే పట్టేసుకుంటా. నువ్వు రాజీనామా చేయొద్దు, కావాలంటే నా కంపెనీలో నీకు వాటా ఇస్తాను. ఆ ఇంటికో పంకా పథకం మాత్రం మన కంపెనీకే వచ్చేట్టు చూడు.
ఇంత అర్జెంటుగా సప్లై చేయడం నాకు కష్టమే, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
నాకు తెలుసు, you are a very very good boy. అసలు నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదు, వెళ్ళి ఆ ఇంటికో పంకా మీద ఉండు. Go.
Thank you sir.
నిన్న నేను బైక్ దిగి వెళ్ళిపోమన్నాను, ఎందుకో తెలుసా?
తెలీదు.
అక్కడ అందమైన అమ్మాయి కనిపించింది. ఏమండి ఊర్వశిది మీ ఊరా అని అడిగాను.
ఊర్వశ ఆవిడెవరు?
ఛీ, ఆ మాత్రం కూడా తెలియదు. దేవకన్య.
ఆంజనేయ.
వినరా, రంభది మీ పేట అన్నాను.
అబ్బా,
మేనకకి మేనగోడలవా అన్నాను. అప్సరసలంతా నీ ముందు ఆఫ్ట్రాల్ అన్నాను. అంతే, డమాలు పడిపోయింది.
కళ్ళు తిరిగా?
చ కాదురా. అలా పడిపోయిన అమ్మాయిని అలాగే నాతో పాటు కాటేజీకి తీసుకువెళ్ళాను.
ఎందుకు?
చెప్తా విను. ఆ కాటేజీకి వెళ్ళాం. ఆ అమ్మాయి నా వంక చూసింది, నేను ఆ అమ్మాయి వంక చూశాను. ఇద్దరం ఒకళ్ళొకళ్ళు అలా చూస్తూ ఉండిపోయాం.
ఎలా గుడ్డివాళ్లాగా?
చీ నోర్మై. అంతే, మా ఫ్రెండ్ మన్మధుడు లేడు, బాణాలు వేశాడు. దాంతో ఒకళ్ళొకళ్ళు గట్టిగా కౌగిలించుకున్నాం.
దరిద్రుడా, నీచుడా, నీకు వినలేను, వినను.
వినవా?
వినను.
అయితే దూకేస్తాను.
అయ్ బాబోయ్,
అమ్మయ్యా, అలా రా దారికి. ఆ అమ్మాయి బుగ్గల్లోంచి వెచ్చటి ఆవుర్లు. నా పెదాలతో ఆ అమ్మాయి పెదాల్ని ముద్దు పెట్టేసుకున్నాను.
ఎంగిలి మంగళాలు కూడా నా అసహ్యంగాను.
ఆ తర్వాత ఎవరేం చేస్తున్నావో మాకే తెలియదు. ఆ అమ్మాయి నిప్పు, నేను మైను.
అయ్యో
నేను నిప్పు, ఆ అమ్మాయి మైను. అలా ఇద్దరం ఒకళ్ళలో ఒకళ్ళు అలా కరిగిపోయాం.
ఒరే, మీరు కరిగిపోయారో అరిగిపోయారో ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావురా పాపి?
చేసిన పాపం చెబితే పోతుందంటారు కదరా.
ఎక్కడికి పోదు, నన్ను చుట్టుకుంటుంది. ఒరే, నేను వినకూడదు, వినను, వినలేను. ఒరే నన్ను వదిలేరా బాబు.
ఆ తర్వాత ఇద్దరం అలసిపోయాం, చిరుచెమటలతో తడిచిపోయాం.
ఆపరా, ఆపు. నీ అప్రాచపు అనుభవం నాతో చెప్పి నన్ను మైలు పడేస్తావురా నీచుడా, దుర్మార్గుడా, దుష్టుడా.
ఒరేయ్, నేను చేసిందంతా నీకు చెప్పాక నాకు భలే మనశ్శాంతిగా ఉందిరా అంజిగా. మన్మథ, మనశ్శాంతికి భలే టెక్నిక్ చెప్పావయ్యా. Thank you.
Daddy, నేను కాలేజీకి వెళ్ళొస్తా.
ఇక్కడున్నావా సుబ్బడు? సుబ్బడు,
అయ్య బాబాయ్, మీ దండం పెడతానండి, నేను మాత్రం చస్తే పందెం నన్ను వదిలేండి బాబు, వదిలేండి బాబు.
ఒక్క పందెం రా, ఒక్క పందెం రా, ఒక్క పందెం రా.
సరే,
నువ్వు బోదెలు తీసినా నీళ్లు నిలవ్వని పందెం.
నీ భోజనం ఇంకిపోతాయి కదండి.
ఆహా, ఇంకిపోవు నిలవ్వు, ఎందుకో చెప్పుకోలేవని పందెం. అలా బరబరా బుర్ర గీక్కుంటే బుర్ర గీరుకుపోవడమే గాని నీకు తెలియదు. ఎందుకో నేను చెప్తాను రా. అసలు వాళ్ళ పంపులే రాలేదు,
నాకు ఈ ఆలోచన రాలేదండి.
అందుకే నీ జీతంలో పది రూపాయలు కట్. అవునరా, పొద్దు నుంచి పని చేస్తున్నావు, పట్టుమని పది మొక్కలు కూడా బోధలు తీయలేదు. అసలు ఈ పాటికి తోటంతా అయిపోవాలి.
ఎట్టా చేస్తానండి? పట్టుమని పరీక్షలు పనిచేస్తున్నారా? పందాలు పందాలంటే నా ప్రాణాలు తీసేస్తున్నారు, నా జీతంలో డబ్బులు కట్ చేస్తున్నారు.
అక్కడే ఉంది నీ పనితనం. నాతో పందెం కాస్తూనే చకచకా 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 పనులన్నీ చేసుకుపోవాలి. ఇప్పుడు పందెం, ఇక నుంచి నిన్ను నేను పనిలో ఉంచుకుంటానా లేదా?
మీతో ఏ సమాధానం చెప్పినా తంటారండి. మీ దగ్గర పని చేయాలంటే ఏ బేతాలు లేకుండా దిగి రావాలి. నా వల్ల కాదు బాబు, నేను వస్తాను బాబు, వస్తాను బాబు.
పోయావా?
అడుక్కు తింటా అంటే.
ఏంటి
గురు, చిన్న సందేహం.
ఏంటి?
ఓం ప్రదంగా నేను నిన్ను గుద్దానా, నువ్వు నన్ను గుద్దావా?
పోయా బాబు, ఎవడేమని గుర్తే ఇద్దరం కింద పడ్డాగా.
అది నిజమే. ఇంకో చిన్న సందేహం, ఈ ఊళ్ళో మొత్తం అంతా పనోళ్ళేనా, పనిచ్చే మగాడెవడన్నా ఉన్నాడా?
ఏంటి పని కావాలా? ఏడైనా పనిసే, నీ మేలు కోరి చెప్తున్నా. ఈ ఇంట్లో మాత్రం పని అడక్కు.
ఏ
ఆ ఇంట్లో పనిచేసి బోలెడంత జ్ఞానం సంపాదించి చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం. నా మాట ఇనుకో, వస్తా.
ఈ ఇంట్లో పనిలో జాగ్రత్తన్నాడంటే ఈ పని పోయిందని బాధ, నాకు దొరుకుద్దని ఏడుపా. సందేహం ఎందుకు, వెళ్తే పోలా.
నమస్కారం అండి అయ్యా. నాకేమన్నా పని ఇప్పిస్తారండి అయ్యా?
పనే?
హాయ్,
నువ్వు నా దగ్గర పని చేయలేవు.
మీకెందుకు వచ్చిందా అనుమానం?
నీ వాలకం చూస్తే పని చేసేవాళ్ళ లేవు, పని చేయించుకునే వాళ్ళ ఉన్నావు.
ఓం ప్రథమంగా మీకు ఎలాంటి సందేహం రావడం చాలా సహజం. ఓసారి పని ఇచ్చి చూడండి, నా పస్తు పెడతాను.
వద్దులే, ఇప్పుడే ఒకడు లబలబ బాదుకుని వలవల ఏడ్చి జరజర పారిపోయాడు.
నేను అలా బెదిరిపోయే రకం కాదు.
పనిలో చేరే ముందు అందరూ ఇదే మాట అనడం, తర్వాత పని మానేయటం. అబ్బబ్బబ్బబ్బబ్బా, మహా చిరాగ్గా ఉంది.
హాయ్,
అందుకని ఓ పని చేస్తాను, నీకు నెలకు ఐదు వందల రూపాయలు జీతం ఇస్తాను.
ఏంటి
అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది?
ఇది ఎగ్గొట్టకుండా ఇస్తే ఆరు వేలు.
ఆ ఆరు వేలు నా దగ్గర పెట్టుకుంటాను. నువ్వు పని చేయలే కోపం తెచ్చుకుంటే ఆ ఆరు వేలు ఒక పైసా కూడా ఇవ్వను.
మరి మీకే నా మీద కోపం వచ్చి పొమ్మంటే?
కోపం తెచ్చుకున్న మరుక్షణం ఆ ఆరు వేలకి మరో ఆరు వేలు కలిపి పన్నెండు వేలు నీకు ఇచ్చి పంపిస్తాను.
నే అన్ను, ఇక్కడే ఉంటా. మీరు ఓడిపోతే మీరే నా దగ్గర ఐదేళ్ళు పని చేయాల్సి ఉంటా. ఉత్తినే కాదు, జీతం పన్నెండు వేలలో నెలకు రెండు వందలు కట్ చేసుకుంటా.
ఇంతవరకు మనతో పందాలు కాసి గెలిచిన వాడెవడూ లేడు కదా. సరేనా?
మరి పత్రాలు రాసుకున్నావా?
పత్రాల ఈ పందాల పరమశివం ఏ విషయంలోనైనా మాట తప్పుతాడేమో కానీ పందాల విషయంలో మాత్రం కాదు. ఈ పూట విశ్రాంతి తీసుకో, రేపటి నుంచి పనులు చేరు. ఇంతకు నీ పేరేమిటి?
ఓం ప్రథమంలో ఓత కాదండి, నా ఓత.
ఆ కోత ఏమిటి చెప్పిస్తున్నావా?